Audio Jungle. Audio Jungle.
మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ ప్రభువు పేరట శుభములు తెలుపుతూ ఉన్నాను. ఈరోజు మన ఆత్మీయ జీవితంలో ప్రార్థనా జీవితం అనే ఒక అంశాన్ని గురించి మీతో ముచ్చడించాలని కోరుకుంటూ ఉన్నా. అందరూ ప్రార్థనలు చేస్తాం, ప్రార్థన చేసే ఆచారం అలవాటు అందరికీ ఉంటుంది. కానీ ప్రార్థనలలో జవాబులు రాని ప్రార్థనలు ఉంటాయి, జవాబు వచ్చిన ప్రార్థనలు ఉంటాయి. ప్రార్థన కాలయాపన కొరకు చేసినట్టుగా కూడా కొన్నిసార్లు చూస్తూనే ఉన్నాం. ప్రార్థన అనేది క్రైస్తవ జీవితానికి ఎంత మేలు అంటే అంత మేలు. ఏమిటా మేలు? ప్రార్థన నిన్ను ప్రభు దగ్గరకు నడిపించాలి. ప్రార్థన ద్వారా ప్రభు ముఖాన్ని చూడగలగాలి. ప్రార్థన ద్వారా ప్రభు స్వరం నీకు వినబడాలి. ప్రార్థన ఒక్కటే ప్రభుని నిన్ను నన్ను కలపగలిగింది. దేవుణ్ణి కలవాలనే ఆశ అందరికీ ఉంటుంది. కానీ కొన్నిసార్లు కలవలేకపోవడం బాధాకరం. మనం చాలాసార్లు వాక్యాన్ని చదువుతుంటాం, వాక్యాన్ని వింటుంటాం, కానీ దేవునితో ముచ్చడించే సమయాన్ని కేటాయించాలిగా. మనం ఎప్పుడైతే సమయాన్ని కేటాయించి దేవుని సాన్నిధ్యంలోకి వెళ్ళి మోకరిస్తామో ప్రభు మన యందు ఆనందిస్తాడట, ఆయన మనల్ని సమీపిస్తాడు అని కూడా చెప్పబడుతుంది. పరిశుద్ధ గ్రంథంలో చూస్తే ప్రార్థనా కాలమున అనే మాట అపోస్తుల కార్యం మూడో అధ్యాయంలో చాలా జాగ్రత్తగా గమనిస్తాం. ఇరువురు సేవకులట ప్రార్థనా సమయాన మందిరంలోనికి ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళారు. విన్నారు కదా? అంటే వాళ్ళ జీవితంలో ప్రభువుని కలిసే ఒక సమయాన్ని కేటాయించుకోవడం. కొర్నేలి విషయం మీతో చెబుతున్నారు. కొర్నేలి దేవుని సన్నిధిలో మోకాళ్ళ మీద ఉండే సమయం అపోస్తుల కార్యంలో చాలా తేటగా మనం గమనిస్తాం. అతడట అధికారి ఉండి కూడా సమయానికి వెళ్ళి దేవుని సన్నిధిలో మోకరించడం అనే విషయాన్ని గమనిస్తాం.
నీవెప్పుడైతే దేవుని కలవాలని సమయాన్ని నువ్వు కేటాయించుకుంటావో ప్రభు కూడా నిన్ను కలవడానికి ఇష్టపడుతూ సమయాన్ని కేటాయిస్తాడు. అర్థమైందా ఈ మాట? అంటే అర్థం ఏమిటి? ప్రభు చెప్పిన టైంలో నీవు రావడం వేరు, కానీ నువ్వు మనవి చేసుకుంటూ ఈ టైంలో ప్రభువుని నేను కలవాలి, ఆయన స్తుతించాలని నువ్వు తీర్మానం చేసుకుంటే నీ మాటను ఎంత ఘనపరుస్తున్నాడండి ఆయన. అతడు వెళ్ళి మోకరించి ప్రార్థన చేశాడట. పరలోకానికి దూత రివ్వున దిగి వచ్చింది కొర్నేలి దగ్గర. కారణం ఏమిటో, ఇది నీ ప్రార్థనా సమయం అని ఆయనకు తెలిసినట్టేగా. అంటే నువ్వెప్పుడైతే ప్రభువును కలవాలని తీర్మానం నీ గుండెల్లో చేసుకుని ఎప్పుడైతే ఆయన కలవడానికి మోకాళ్ళ మీదకి వస్తావో, నా కొరకు ఎదురు చూచే ప్రజల కోసం నేను తప్పక వెళ్ళాలి అని ఆయన ఎంత సంబరపడుతూ ఉన్నాడు. అందుకే కదా సమస్య ఎంత గొప్పదైనా చిన్నదైనా ఆయన ఎవరో తెలుసా, నిన్ను కలవడానికి ఇష్టపడే దేవుడు. వాళ్ళంతా భయంతో గడగడగడగడలాడుతూ ఇంటి తలుపులు మూసుకొని నెమ్మదిగా ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. భయం ఒక పక్క, ఆందోళన ఒక పక్క, ప్రార్థన. కానీ ఆకాశమందున్న దేవుడు వేసిన తలుపులు వేసినట్టే ఉంటే ఆ ఇంట్లో ప్రవేశించి వారిని పలకరించి ధైర్యపరిచాడు. అంటే ప్రార్థన నీకు ఎన్ని గొప్ప కార్యాలు చేయాలో అన్ని గొప్ప కార్యాలు చేస్తూనే ఉంటుంది. ప్రార్థనకు సమయాన్ని కేటాయించడం అనేదాన్ని నువ్వు మొట్టమొదటిగా నిర్ణయించుకోవాలి. అలా నిర్ణయించుకుంటే మాత్రం అద్భుతం జరుగుతుంది. ఆ విధంగా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తున్నారండి. నెమ్మదిగా ప్రార్థనకు ఆయన దిగివచ్చి వాళ్ళని ధైర్యపరిచిన సంఘటన మనం సువార్తలలో యేసు ప్రభు పునరుద్ధానుడైన తర్వాత జరిగిన సంఘటనలో చూస్తూనే ఉన్నాం. వెంటనే దర్శించి వాళ్ళతో అన్నమాట ఏమిటంటే, మీకు సమాధానం కలుగునగాక. ఎప్పుడైతే నువ్వు ప్రార్థనా సమయాన్ని కేటాయించి ప్రార్థనలో ప్రభువును కలవాలనే తపన, ధ్యాస, ధ్యానం కలిగి నీవు దేవుని సన్నిధిలో మోకరించగలిగితే అదే సమయానికి ఆయన జవాబు తీసుకుని నీ దగ్గరకు వస్తాడు, దీవెన తీసుకుని వస్తాడు, అన్నిటికంటే సమాధానం తీసుకుని నీ దగ్గరకు వస్తాడు. ఈ వాక్యం ఎన్నిసార్లు చదివినా నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. కారణం ఏమిటో తెలుసా? ఆయన లోపల ప్రవేశించి వాళ్ళ అవసరాలు ఎరిగి వాళ్ళ అవసరాల గురించిన సమాచారం చెప్పి ధైర్యపరిచి వారి మీద ఊది పరిశుద్ధాత్మ చేత నింపబడండి అంటూ చెప్పాడు. ఇదంతా ప్రార్థనా గదిలో జరిగింది. మీరు యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలోకి వెళతారు. అక్కడ ఏం జరిగింది? తినడానికి మీ దగ్గర ఏమైనా ఉన్నాయా పిల్లలారా అంటూ ప్రారంభించాడు. కానీ ప్రార్థనా గదిలో ఏముందో తెలుసా? పరిశుద్ధాత్మ ఊది వారిని నింపి వారిని బయలుపరిచి బలపరిచాడు. అక్కడే సమాధానాన్ని పంచాడు. అక్కడే మీరు కృంగిపోబాకండి, నేను మీతోనే ఉన్నాను అంటూ వారి మధ్యలో ఒకడిగా నిలబడ్డాడు. అర్థమైందిగా? నీకు వాక్య పఠనకు సమయం ఉండొచ్చు, మందిరానికి వెళ్ళే సమయం ఉండొచ్చు, దాన ధర్మాలకు సమయం ఉండొచ్చు, చేయవలసిన ప్రభు మంచి కార్యాలన్నీ నీవు చేస్తావు, చాలా సంతోషం. కానీ ప్రార్థనా సమయంలో ఎన్నడూ ఎవరికి జరగని కార్యాలు ప్రభు నీ కొరకు చేయబోతూ ఉన్నాడు. అందుకని ప్రార్థనా సమయాన్ని కేటాయించుకొని నీవు దేవుని దగ్గర మోకరించగలిగితే అది దీవెనకరంగా ఉంటుంది. సొలొమోను మహారాజు కూడా మరలా మరలా వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయుటకు సమయమును కేటాయించుకొనెను అనే మాట వినబడుతూనే ఉంటుంది. ఆ విధంగా ఆ సమయాన్ని మోకరించి ప్రార్థన చేస్తుంటే ప్రభు దర్శించి బలపరిచి జవాబు ఇవ్వగలిగిన వాడు. మరో మాట కూడా మీతో చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఈ ప్రార్థనలో మోకరించినప్పుడల్లా జరిగే చిత్రం ఏమిటో తెలుసా? ఆయన వచ్చాడు, నిలిచాడు అన్న చోటల్లా ప్రార్థనకు నిదర్శనాలు కనబడతాయి. మీకు అర్థం అవ్వాలి. అపుస్తల కార్యం బైబిల్ ఉన్నవాళ్ళు తీయండి, నాలుగో అధ్యాయము. అక్కడ రాయబడిన మాట ఏమిటో తెలుసా? వాళ్ళంతా కలిసి ప్రార్థనలు చేయడం మొదలుపెట్టారట. అలాంటి సమయంలో జరిగిన విచిత్రం ఏమిటో తెలుసా? ఎప్పుడైతే వీళ్ళు ఏ విధంగా ప్రార్థన చేస్తున్నారో వారు కూడి ఉన్న భూమి కంపించాను. ఇటు చూడండి, వారు కూడి ఉన్న భూమి కంపించాను. దేనికి నిదర్శనం? ప్రార్థన వస్తే దర్శనం నీకు నిదర్శనం. కానీ నీ ప్రార్థన వల్ల భూమి కంపిస్తే ప్రజలకు కూడా నిదర్శనం. వారు కూడి ఉన్న గదంతా కంపించిందట. ఎందుకో ఈ రోజున ప్రార్థనని చాలాసార్లు కూడుకుంటున్నాం, ప్రార్థన మాకు తెలుసని అనుకుంటున్నాం, ప్రార్థనలో ఎన్నో విషయాలు ఏకరువు పెడుతున్నాం. కానీ ప్రార్థన ఫలితంగా ప్రభు జవాబు తీసుకుని నీ గుమ్మంలో అడుగుపెట్టాడా? వారంతా కలిసి ప్రార్థన చేశారు కదా యోహాను సువార్తలో. ఆ చివరి అధ్యాయంలో వాళ్ళు ప్రార్థన చేస్తే జరిగిన చిత్రం ఏమిటో తెలుసా? గదిలో ప్రవేశించి వారికి సమాధానాన్ని ప్రకటించాడు. ఇక్కడ కూడా ఆయన వచ్చాడు ప్రార్థనకు. వస్తే వారు కూడి ఉన్న గదట నేలట కంపించిపోయాను అనే మాట ఉంది. ఎప్పుడైతే నువ్వు ప్రార్థనలో దేవుణ్ణి కలవడానికి నిర్ణయించిన మోకరిస్తావో భూకంపం మొదలవుతుంది, ప్రకంపనాలు మొదలవుతాయి. మీరు ఇవన్నీ నేను వేరుగా చెప్పనక్కరలా. వారు ఆ జైల్లో ఉండి ప్రార్థనలు చేశారు, పాటలు పాడారు, దేవునిని స్తుతించారు. దాని ఫలితం ఏమైంది మీరు విన్నారుగా? పునాదులు కదలడం మొదలుపెట్టాయట. అంటే అర్థం ఏమిటో తెలుసా? ప్రార్థన జరిగిన చోటల్లా ఒక అద్భుతం జరుగుతుంది. ప్రార్థన జరిగిన చోటల్లా పునాదులు కదిలే అదిరిపోయే ప్రకంపనాలు మొదలవుతాయి. ప్రార్థనలు జరిగిన చోటల్లా పిరికివారు ధైర్యవంతులుగా మార్పు చెందుతారు. ప్రార్థన జరిగినప్పుడల్లా బంధకాలన్నీ ఊడి నీకు ఒక మార్గం సిద్ధపరచబడుతుంది. మీకు ఆ మాట కూడా జ్ఞాపకం చేస్తాను. మీరు అపొస్తలుల కార్యములోకి వెళ్ళి పన్నెండో అధ్యాయంలో చదివితే పేతురుని చెరసాలలో పెట్టినప్పుడు సంఘమంతా ఏకంగా కూడి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. వారు ప్రార్థన చేస్తుండగా ప్రార్థన ఏం చేస్తుంది? పరలోకాన్ని తెరుస్తుంది. ఒక దూతను అక్కడ నుండి ఇక్కడ దాకా తీసుకుని రావడం జరిగింది. వచ్చిన దూత లోపల ప్రవేశించాక మీరు ఎన్నోసార్లు చదివిన చరిత్రలు ఏమో తెలుసా? దూత సంచారం జరిగింది. పేతురును తట్టి లేపితే పేతురు లేచాడు. విన్నారా? పేతురును తట్టి లేపితే పేతురు లేచాడు. కానీ మిగిలిన ఖైదీలు మాత్రం లేవలేదు. కాపలా కాస్తున్న వాళ్ళకు మెలకువ రాలేదు. ఆ పేతురును తీసుకుని వెళతా ఉంటే గేట్లు తెరుచుకుని దాని అంతటా అదే పునాదులు కదిలాయా? ఎవరు కదపకుండా పునాదులు కదిలాయి. ప్రార్థనా గదిలో జరిగేది ఏమిటంటే అందరూ అక్కడే ఉంటారు, కానీ జరిగిన సంఘటన మిగిలిన వాళ్ళకి అర్థం కాదు. ఖైదీలు అలాగే ఉన్నారు, ఓ పక్కన కాపలదారులు అలాగే ఉన్నారు. ఇప్పుడు ఆయన సంచారానికి గేట్లకు అర్థమయ్యింది. ఇప్పుడు నేను కదలాలి, నెమ్మదిగా నేను తెరవబడాలి. ఎంత చక్కని మాటలు ఉన్నాయండి. చాలాసార్లు మనం అనుకునేది ఏమిటంటే ప్రార్థన అంటే యాకరు పెట్టి చెప్పడం, చెప్పాక ఆయన ఏదో రకంగా సాయం చేస్తాడు అనుకోవడం. కానే కాదు. ఒక ప్రార్థనా వీరుడకు పునాదులు కల కదలడం సంగతి కూడా తెలియాలి. గేట్లు దానంతడే ప్రభు చిత్తానికి లోబడి తెరవబడుతూ మేము మీకు దారిస్తున్నాం అన్నట్టుగా జరిగే సంఘటన ప్రార్థనాపరుడు గుర్తించగలగాలి. వాళ్ళు ప్రార్థన చేస్తుండగా పరిశుద్ధాత్మ వారి మీద దిగిరావటం వాళ్ళు గమనించగలగాలి. ఇవి ఎన్నోసార్లు మనం విన్నాం. ఈరోజు నేను చెప్పేది ఏమిటంటే, ప్రార్థన చేశాం అని మీరంటే మీరు ప్రార్థన చేస్తున్నారని పక్కన వాళ్ళు అంటున్నారు.
కానీ ప్రార్థన చేసిన నీకేం తెలిసింది? వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు నిన్ను గురించి చెప్పే వాళ్ళకి ఏమర్థమయ్యింది? వాళ్ళకి ఏమి తెలియక నీకు ఏం అర్థం కాకపోతే ఆ ప్రార్థనలో గొప్ప విశేషం ఏమీ లేదు. ఏకారో పెట్టి అడగడం మొదలుపెట్టావు, వినుంటాడని నమ్ముకుని లేచి వెళతావు. కానే కాదు, ఎక్కడ నువ్వు ప్రార్థన చేసినా ఆనవాళ్ళు కనబడాలి, కదలింపులు కనబడాలి, దేవుని కార్యం నీ కన్నులు చూడగలగాలి. ఎక్కడ దారి లేదో అక్కడ దారి నీకు స్పష్టంగా కనబడాలి. ఒక దైవజనుడు గురించి నేను విన్నాను. ఆ దైవజనుడు దేవుని సందులో సమస్యలు వచ్చినప్పుడల్లా ప్రార్థనలో ఉంటాడట. అలా ప్రార్థన చేస్తూ ఉంటే అతని దగ్గర ఉన్న శిష్య బృందం ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా చాలా రోజుల నుంచి మనం ప్రార్థన చేస్తున్నాం, దీని పరిష్కారం కొరకు మనం ఏదైనా ప్రయత్నం చేస్తే బాగుండు కదా అని సలహా చెప్పారట. వారిని చూచి వాళ్ళని పక్కన పెట్టి ఈయన మోకరించి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. వాళ్ళని వెళ్ళిపోండి అలా పక్కనే కూర్చోబెట్టి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఏమిటా సంగతని గమనిస్తే ఈయన ప్రార్థన చేస్తుండగా ఒక కదిలిక మొదలయ్యిందట. వీళ్ళంతా అక్కడే ఉన్నారు కదా, ఏంటి కదిలిక మొదలయ్యింది, కదలడం జరుగుతుంది ఏమిటని కళ్ళు తెరిచారు. వాళ్ళకి ఏం అర్థం కాల. తర్వాత శబ్దాలు వినబడితే తలుపులు ఊడి కింద పడుతున్నంత శబ్దం అయితే కళ్ళు తెరిచారు. కానీ విచిత్రం ఏంటంటే వీళ్ళకి ఏం అర్థం కాల. నెమ్మదిగా వారు మళ్ళా కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవించి మరలా కళ్ళు తెరిచేటప్పటికీ వేసిన తలుపులట తీసున్నాయట. వెంటనే వీళ్ళు ఆశ్చర్యపడ్డారు, ఏమైంది అని. అప్పుడు దైవజనుని అడిగారట, మీరు ప్రార్థిస్తుండగానే ఒక కదిలికను మేము చూచాం, మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు రెండుసార్లు కళ్ళు తెరిచాం, ఏంటో కదిలిపోతున్నట్టుగా శబ్దాలు వినబడ్డాయి, మరోసారి కన్నులు తెరిస్తే తలుపులు తీయబడ్డాయి అన్నారు. అప్పుడు ఆయన అన్నాడట, నేను ప్రార్థన చేసినప్పుడల్లా ప్రభు సంచారం ఉంటుంది, ప్రభు దూతలు వస్తారు, ప్రసన్నత వస్తుంది. నేను ఫలానా విషయం కొరకు దారి తెరవబడాలి అని నేను ప్రార్థన చేస్తూ ఉన్నా. నీ నడిపింపేమిటయ్యా, నీ చిత్తం ఏమిటని అడుగుతూ ఉన్నా. ఆయన మిమ్మల్ని కూర్చోబెట్టి మీకు వినబడేట్టుగా నాకు తలుపులు తీశాడు. తలుపులు తీసింది ఎవరో కాదు, దేవుడే ఆ తలుపులను తీసి ఇక నీ వెళ్ళు, నీ మార్గం సరళం చేయబడింది అంటూ నాకు ఒక స్వరం వినబడితే నేను గమనించాను. మీకు తెరవబడిన తలుపులు కదిలిన సంఘటన మాత్రమే తెలిసాయి అని ఆ రోజున వాళ్ళని కూర్చోబెట్టి, ప్రార్థన నీ మట్టుకు నువ్వు వేడిచి వెళ్ళిపోవడం కాదు, నువ్వు వేడిచిన ప్రార్థన దగ్గర ప్రభు నిలిచి ఉంటాడు.
నువ్వు ఏడ్చిన ఏడుపు దగ్గర ప్రభు కార్యాన్ని ప్రారంభించడానికి ఇష్టపడతాడు. సేవలు అడుగు పెట్టదలిచిన, సమస్యల్లో బయటపడాలనుకున్నా, ప్రార్థనా జీవితంలో దేవుని స్పందన నువ్వు అనుభవించేంత వరకు ప్రార్థన చేయాలి. ఐదు రోజులు చేశానండి కావచ్చు, కానీ దానియేలు జవాబు రావడానికి ఎన్ని రోజులు ప్రార్థన చేశాడు? కనుక నేను ఈరోజు మీకు చెప్పగలిగిన మాట ఏమిటంటే, ప్రార్థన ఆచారపూర్వకంగా కాక, ప్రార్థన విస్తారమైన మాటల వలతో కాక, ప్రార్థన క్రమాన్ని పాటించేది కాక, నీవు చేసిన ప్రార్థనలో ప్రభు యొక్క స్పందన, ప్రభు యొక్క కదలింపు, ప్రభు యొక్క దర్శనం, ప్రభు నీకు చెప్పే సందేశం, ఆయన తెలిసిన ద్వారం, ఇవన్నీ నీకు అర్థం అవ్వాలి, తెలియాలి అని శిష్యులకు ప్రబోధం చేశాక అప్పుడు ఆ రోజు నుంచి వాళ్ళంతా ప్రార్థనా జీవితం మీద ఆధారపడి ప్రభు కొరకు బ్రతకడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే తలుపులు తెరవబడ్డాయో అప్పటికే కొన్ని రోజులుగా దైవజనుడు ప్రార్థన చేస్తున్నాడట సమస్యకు సమాధానం అని. ప్రార్థన ముగించి బయటకు వెళ్ళేటప్పటికే ఆ సమస్యతో ఉన్నదానికి పరిష్కారం తీసుకుని వచ్చిన వ్యక్తులు తమ గుమ్మంలో నిలబడ్డారు. కిందకు వెళ్ళి వాళ్ళతో మాట్లాడి తర్వాత అంతా మార్గం సరళం చేయబడుతుంది. మనం చాలాసార్లు దేవుడు జోక్యం చేసుకోవాలని కోరుకుంటాం, కానీ దేవుడు జోక్యం చేసుకునేదాకా ఆగాలిగా మనం. దేవుడు జోక్యం చేసుకుంటే నా పని అవుతుంది అనుకుంటున్నాం. అప్పటిదాకా మోకాళ్ళ మీద ఉండాలిగా. ఆయన జోక్యం చేసుకుంటే ఎంత సునాయాసంగా మార్గం సరళం చేయబడుతుంది. శత్రువును తీసుకొచ్చి నీ పని చేపిస్తాడు, ఆటంకాలు తొలగించే దర్శనమిస్తాడు, నువ్వు వెళ్ళే మార్గంలో ఆలోచన పుట్టిస్తాడు. నువ్వు దేన్నైతే ప్రభు సహాయాన్ని కోరుకున్నావో సహాయకులను ఆయనే సిద్ధపరిచి నీ దగ్గరకు నడిపిస్తాడు. ఈరోజు ఎందుకో ఈ మాట చెప్పడానికి సంబరపడుతున్నాను, సంతోషపడుతున్నాను. కనుక ప్రభు దగ్గర చేసే ప్రార్థన కదిలింపు కలిగినదై ఉండాలి. ప్రభుతో చేసే ప్రార్థన జవాబు తెచ్చేదై ఉండాలి. ప్రభు దగ్గర నువ్వు చేసే ప్రార్థన ప్రభు యొక్క ఆదేశం నీకు తేటగా కనబడేటట్టుగా ఉండాలి. ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా ఒకవేళ ఎన్ని రకాల సమస్యలలో నీవు ఉన్నా, ఎన్ని రకాల వేదనలతో నీవు ఉన్నా, ఈరోజు సమస్యలన్నీ తెల్ల కాగితం మీద రాసి బైబిల్ దగ్గర పెట్టి ఈ వాక్కు మీద నీవు చేయబెట్టి, ప్రభువా ఈ రోజున నేను ప్రార్థన చేస్తున్న ప్రార్థనలో నీ స్పందన కనబడాలి, నీ కదలిక నేను చూడాలి, నీ సంచారం నేను అనుభవించాలి అని కానీ ప్రార్థన చేసి చూడు. స్పందన చూస్తావు, కదలికను చూస్తావు, కదిలింపును చూస్తావు, దర్శనాన్ని చూస్తావు, దేవుని చిత్తం తేటగా కనబడుతుంది.
అందుకే ఆ పాఠం నేర్పడానికని ఓ రోజున ఏలియా అనే దైవజనుణ్ణి దేవుడు అన్నాడు కదా, ఏలియా ఇక్కడేం చేస్తున్నావు నీవు? నా మాట విని పర్వతం మీదగా వెళ్ళి, రాజుల గ్రంథంలో ఉంది ఈ చరిత్ర, పంతొమ్మిది అధ్యాయంలో చాలా తేటగా రాయబడిన దాంట్లో ఉన్న మాట ఏమిటంటే, పర్వత శిఖరానికి వెళ్ళి నా సన్నిధిలో నిలబడు. నిలబడి ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. అలా కనిపెడుతూనే ఉన్నాడు. పర్వతాలు చిన్న భిన్నం అవటం అయిపోయాయి, బద్దలైపోతున్నాయి, శబ్దాలు వినబడుతున్నాయి. మనం అనుకునేది ఏమిటంటే దేవుడు ఇక్కడ నిలబెట్టాడు, ఇవన్నీ జరుగుతున్నాయి ఏమిటని. ఏలియాకి తెలియాలి, నీకు నాకు అర్థం అవ్వాలి. దేవుడు చెప్పిన సరి అయిన ప్రార్థనా అనుభవానికి వచ్చి ఆయన చెప్పినట్టుగా నువ్వు సన్నిధిలో నిలవగలిగితే నీకు పాఠాలు నేర్పే మొదటి పాఠం ఏమిటో తెలుసా? నేనక్కడ సంచరిస్తున్నాను, ఈ సంగతి నీకు తెలియాలి. నేను నీకు వెలుగులాగా కనబడి, మెరుపులాగా కనపడి నీ చుట్టూ తిరిగిన ఒక దర్శనమిస్తే కాదు, పర్వతాలనే కదిలిస్తాను, అవి చిన్న భిన్నమై ముక్కలవుతాయి. నేను అక్కడ సంచరిస్తున్నాను, నీవు బలపడాలి, నీకు తెలియాలి. రెండవది, భూమి కంపించిందట, కట్టు కథ కాదుగా. ఆ తర్వాత భూమి కంపించడం, పర్వతాలు చిన్న భిన్నమవ్వడం, తర్వాత కారు మేఘాలు కప్పడం, భయంకరమైన పరిస్థితులు మార్పు రావడం, అన్నీ సద్దుమణిగాక మెల్లని స్వరం వినబడటం జరిగింది. ఇది నాకు నీకు పాఠం, గుణపాఠం. నువ్వు ప్రార్థన చేసినప్పుడల్లా కదిలింపును చూస్తున్నావా? భూకంపాన్ని చూడగలుగుతున్నావా? దేవుడు ఇక్కడ సంచరిస్తున్నారని ఒక దృఢ సంకల్పానికి వస్తున్నావా? దేవుడు ఏ ప్రార్థన చేసావనుకోవడం ఒంటరిగా విడిచిపెట్టినట్టు నాకు తెలియదు. యాకోబు దగ్గరికి ఆయన దిగొచ్చాడా? ఏలియా దగ్గరికి దిగొచ్చాడా? మోషే ప్రార్థన చేస్తే కనపడ్డాడా? ఒక భయంకరమైన పాపి అయిన వాడు సుంకరి ప్రార్థన చేస్తుంటే తొంగి చూసి పలకరించి నిర్ధారణ చేసి నీతిని నిర్ధారణ చేసి నిలబెట్టాడా? మీరు ఎవరు ప్రార్థన చేసినా కదిలింపు లేకుండా లేదుగా. ఈరోజు ఒక సేవకుడిగా చెబుతున్నాను, ఆచార ప్రార్థనా కార్యక్రమాన్ని పులుస్టాప్ పెట్టండి. నేను ఇప్పుడు మోకరిస్తాను, ప్రభు నాతో సంచరిస్తాడు గనుక కదిలింపును నేను చూస్తాను. మీరు యాభై ఆరవ కీర్తనలోని తొమ్మిదవ చరణంలో కూడా చూస్తారు. అక్కడ రాయబడిన మాట ఏమిటో తెలుసా? నేను మొర్రపెట్టున్నప్పుడల్లా దేవుడు నా కుడి పార్శ్వమున నిలబడతాడు. వీళ్ళంతా ఎందుకు రాసినట్టు? దేవుడు నా కుడి పార్శ్వమున ఉన్నాడు అంటే బాగుండేదిగా, కానీ అది చెప్పలా. మొర్రపెట్టినప్పుడల్లా కొర్నేలి మొర్ర పెట్టాడు. పరలోకము నుండి దేవుని వర్తమానికుడు తిన్నగా ఇంటికి వచ్చాడు. పరలోక కుటుంబం భూలోక కుటుంబాలు మాట్లాడుకునే రహదారి తెరవబడింది. ఈ మాటలు చెప్పడానికి ఇష్టపడటమే కాదు, అనుభవించడం కూడా చాలా అవసరమని నేను హెచ్చరిక చేస్తున్నాను. కనుక ఈ రోజు నుంచి గదిలో ప్రార్థన చేసినా, కొట్టుకుపోయే ప్రవాహంలో ప్రార్థన చేసినా, ఒంటరిగా ప్రార్థన చేసిన, కష్టాల మధ్యలో ఉన్న, మండుతున్న గుండంలో ఉన్న, చెలరేగిన తెగులు మధ్యలో ఉన్న, నీ ప్రార్థనలో నిన్ను ఒంటరిగా విడిచిపెట్టడు. కదిలించేవాడు నీ దగ్గరకు వస్తాడు. భూమిని కంపింపజేయవాడు నీ దగ్గరకు వస్తాడు. నీకు ఆనవాలు చూపించగలిగిన వాడు వస్తాడు. ఏలియా అటు ఇటు చూస్తున్నాడు, కానీ దేవుడు కనపట్టల్లా. కదిలిపోతుంది, భూమి కంపించిపోతుంది, కారు మేఘాలు కమ్ముతూనే ఉన్నాయి. అంత అయిపోయిన తర్వాత నా సంచారం ఎక్కడ ఉందని నీకు తెలిసింది కదా అంటూ మెల్లని స్వరం ద్వారా మాట్లాడటం మొదలుపెట్టాడు. దేవుడెప్పుడు హడావుడి మనిషి కాడు. దేవుడెప్పుడు కంగారు కంగారుగా చెప్పే విషయాలే ఉండవు. నరపుత్రుడా, నువ్వు చక్కగా నిలబడు, నేను మాట్లాడతా. అన్నీ అణిగిపోయాయి. మెల్లని స్వరము ద్వారా ఈ ఏలియాతో మాట్లాడుతూనే ఉన్నాడు. మీరు బైబిల్ లేఖనంలో చూడండి, ఎవరి ప్రార్థనా జీవితాన్ని చూచినా ఆ ప్రశాంతమైన వాతావరణంలో ప్రభు స్వరం వినబడుతూనే ఉంటుంది. కనుక ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్న మాట, ప్రార్థనకు సమయం కేటాయించుకుందురుగాక. మీరు ఎప్పుడైతే ప్రార్థనకు సమయాన్ని కేటాయించుకుంటారో అది ఎన్ని అని ముఖ్యం కాదు. ఎంతసేపు ప్రార్థన చేసినా కంపనం, భూమి కంపించడం దేవుడు వచ్చాడు అంటానికి ఆధారం. పర్వతాలు బద్దలవడం దేవుని సంచారం ఉందనడానికి ఆధారం. వేసిన గేట్లు కదిలి తలుపులు తెరవడం ప్రార్థనా పరులకు దేవుడు ఇక్కడే ఉన్నాడని రుజువు. వాళ్ళు ప్రార్థన చేస్తూనే ఉన్నారు. నెమ్మదిగా వాతావరణంలో పెద్ద మార్పులన్నీ వచ్చాయి. అవి కూడా నీ కళ్ళు చూస్తాయి. మెల్లని స్వరం ద్వారా పలకరిస్తాడు. తలుపులు తెరవడమే గాక బాధ్యతలు నీ నెత్తిన పెడతాడు. ఏలియాతో అంటాడు, నువ్వు వెళ్ళి అభిషేకించు. లేఖనాలు గమనిస్తూనేం కదా. పేతురుతో మరలా దేవుడు చెబుతాడు, తిన్నగా వెళ్ళి వారికి మరలా వాక్యాన్ని బోధించు. అంటే దేవుడు ఎక్కడ నువ్వు ప్రార్థన చేసినా నీకు కార్యాలు చేయడానికి వస్తాడు, కదులుతాడు, కదిలిస్తాడు, నిన్ను బలపరుస్తాడు, తర్వాత నీకు బాధ్యత అప్పగించి పంపిస్తాడు. అందుకే ఆ తర్వాత తిన్నగా ఏలియా బయలుదేరి అభిషేక ఆరాధన చేస్తూ ఎవరెవరిని అభిషేకించాలో అభిషేకించాడు. లేఖనాల్లో మీరు గమనిస్తే పేతురు వెళ్ళి ఎవరెవరికి వాక్యం చెప్పాలో ఆ వాక్యాన్ని చెప్పి తన అడుగులు ముందుకు వేస్తూ వచ్చాడు. బైబిల్ లేఖనంలో శిష్యులను ధైర్యపరిచి ప్రార్థన చేసి ఎంత చెప్పాక పరిశుద్ధాత్మ బూది వారిని అభిషేకించాక, బూదిగంతాల వరకు వెళ్ళండి, నేను మీకు బాధ్యతను అప్పగిస్తున్నాను. ప్రార్థన నీకు బాధ్యతను గుర్తు చేస్తుంది. ప్రార్థన దేవుని అభిషేకం చేత నిన్ను నింపుతుంది. ప్రార్థన నీ మనుగడకు అద్భుతం జరిగిస్తుంది. నీ జీవితంలో వణుకు, ఆందోళన, కలవరం అన్నీ అగ్ని అభిషేకంలో కాల్చివేయబడతాయి. ఒక ప్రశాంతమైన వాతావరణం నీకు కలుగుతుంది. నెమ్మదిగా నీవు లేచి అడుగులు వేస్తూ ఉంటే నీ కళ్ళ ముందు సూర్యోదయం జరిగినప్పుడు సూర్యుని కాంతి ముఖం మీద పడినట్లు నీ యొక్క జీవితంలో దేవుని ప్రకాశమానం నిన్ను ఎదుర్కొని నీ మీద ప్రకాశిస్తుంటే నీ ముఖ వర్చస్సు తేజస్సుగా ఉంటుంది. నీవు బయలుదేరి వెళ్ళిన తర్వాత రాజులు నీ మాట వింటారు. బూదిగంతాల సువార్త పరిచర్య, నశించే ఆత్మల కొరకు భారం కలిగిన అనుభవం, అన్నిట్లో మార్పు కలుగుతూనే ఉంటుంది. కేవలం ప్రార్థన అవసరాలు తీర్చాలి అని అనుకోబాకు. దేవుని అవసరం కొరకు నేను వాడబడాలి అని కోరుకో. దేవుడు తప్పనిసరిగా నీ కార్యము చేయునగాక. మీరు కూడా ప్రార్థన ద్వారా అట్టి బలమైన కార్యాలు చూడాలని ఆశపడితే, నా కొరకు నేను ప్రార్థన చేసుకోవడం కాదయ్యా, నీ చిత్తానికి అప్పగించుకుని నీ అవసరం కొరకు నేను వినియోగపడేట్టుగా నీ చేతిలో పనిముట్టిగా నన్ను మార్చవా అని కానీ మీరు కోరుకోగలిగితే ఒక క్షణం మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు. చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. ఈ దిన కార్యక్రమంలో పాలుపొందిన వారందరికీ దీవెన కలగాలి. మా ప్రార్థన కోరుకునే వారందరికీ ఆశీర్వాదం కలగాలి. చాచిన చేతిని చాపండి. ఈ కార్యక్రమాన్ని దూరం నుండి దగ్గర ఉండి చూస్తున్న విశ్వాసుల కుటుంబాలు, దేవుని బిడ్డలైన వారందరినీ దీవించండి. అటు ఘనకార్యం మీరు చేయబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.